ఈరోజు జరిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు రాజస్థాన్ రాయల్స్ మధ్య ఆదివారం సూపర్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 44 పరుగుల తేడాతో విజయం కైవసం చేసింది. అసలు మొదట బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆకాశం హద్దుగా చెలరేగిపోయారు. ఇప్పటి వరకు ఐపీఎల్ సీజన్లో రెండో అత్యధికమైన పరుగులు నమోదు చేశారు. 286 పరుగులు నమోదు చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ సెంచరీతో చెలరేగిపోయాడు. ఇషాన్ కిషన్ 47 బంతుల్లో 106 పరుగులు నమోదు చేస్తే, ట్రావిస్ హెడ్ 31 బంతుల్లో 67 పరుగులు నమోదు చేశారు. చేసింగ్లో రాజస్థాన్ రాయల్స్ మొదట మూడు వికెట్లు పడిపోయినా సంజు శాంసన్ మరియు ధ్రువ్ జురెల్లు దాదాపుగా లక్ష్యం ఛేదన వైపు టీంని సాగించారు. కానీ రాజస్థాన్ రాయల్స్ 44 పరుగుల తేడాతో పరాజయం పాలయ్యింది. రాజస్థాన్ రాయల్స్ 242 పరుగులు నమోదు చేశారు. ముఖ్యంగా ధ్రువ్ జురెల్ 35 బంతుల్లో 70 పరుగులు నమోదు చేస్తే, సంజు శాంసన్ 37 బంతుల్లో 66 పరుగులు నమోదు చేశాడు. వీరిద్దరూ ఉన్నంతసేపు రాజస్థాన్ రాయల్ని లక్ష్య ఛేదన వైపు నడిపించారు. ఎప్పుడైతే వీరిద్దరు వికెట్లు పడ్డాయో రాజస్థాన్ రాయల్స్ కష్టాలు మళ్ళీ మొదలయ్యాయి. ఫలితంగా రాజస్థాన్ రాయల్స్ పరాజయం పాలయ్యింది.